భవ్య రామాలయంలో ధ్వజ ధ్వజం కపిధ్వజం ఆవిష్కరించడం ద్వారా సంపూర్ణ రామాలయం అనే ఒక ప్రక్రియ పూర్తయింది నిర్మాణంతో సహా అనేది ఇప్పుడు చెప్తున్నమాట. అసలు ఈ భవ్య రామాలయం ఎందుకు ప్రాధాన్యత అంటే ఐదు వందల ఏళ్ల నాటి గాయాలను కూడా మాన్పిందని ప్రధానమంత్రి మోడీ గారు చెప్తున్నారు. ఇది రామభక్తులందరికీ ఎంతో దివ్యమైన రామ మందిరంగా కీర్తిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం చెప్పుకోవాలి. తక్కువ మందికి ఆకళింపుకి వచ్చినటువంటి విషయం, వాళ్ళ దృష్టికి వచ్చిన విషయం. రామాలయం పూర్తయింది, రెండు వేల ఇరవై నాలుగులోనే దర్శనాలకి అనుమతులు కూడా లభించాయి, అందరూ వెళ్తున్నారు వస్తున్నారు. కానీ ఉత్తరప్రదేశ్కి సంబంధించి ఇక్కడ ఒక కీలకమైన విషయం, అయోధ్య టూరిజము రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పద్దెనిమిది వేల కోట్లకి చేరబోతుందట. ఇప్పటికీ ఎనిమిది వేల కోట్ల నుంచి పన్నెండు వేల కోట్ల వరకు రావచ్చు అనేది ఒక అంచనా. దీనికి పిలిగ్రిమేజ్ లేదంటే టూరిస్టులు, సందర్శకులు సంఖ్య ఇప్పటికే తాజ్మహల్, మధుర, కాశీని కూడా దాటిపోయారు. నలభై ఐదు కోట్ల మంది దర్శించుకున్నారు అన్నారు. ఇదే ఒరవడి అంటే ట్రెండ్ ఇంకా కొనసాగుతుంది, యాభై కోట్ల దాకా కూడా చేరొచ్చు అన్నారు. దీని ద్వారా ఆదాయం గురించిన లెక్కలే చూస్తే మొత్తం ఉత్తరప్రదేశ్కి సంబంధించి టూరిజం ఆదాయం డెబ్బై వేల కోట్లకి రాబోయే మూడేళ్ళు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి చేరుతుందట. అందులో ఇరవై ఐదు శాతం అంటే నాలుగో వంతు ఒక్క అయోధ్య టూరిజం నుంచే వస్తుందని అంచనా. అంటే ఇప్పుడు డెబ్బై వేల కోట్లలో పద్దెనిమిది వేల కోట్లు రాబోయే మూడేళ్లలో ఈ అయోధ్య టూరిజం నుంచే. ఈ టూరిజంలో ఏ ఏ రంగాలు అభివృద్ధి చెందుతున్నాయి, ఎక్కువగా ఆదాయం తెస్తున్నాయంటే రవాణా, హాస్పిటాలిటీ అంటే ఆతిథ్యం, ట్రాన్స్పోర్ట్ అంటే రవాణా అంటే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళడము, సర్వీసు సెక్టారు, సర్వీస్ రంగం, రీటైల్ చిల్లర వర్తకం, ఇలాంటి రంగాల్లో విపరీతమైనటువంటి అభివృద్ధి సాధిస్తున్నారు ఆదాయపరంగా. అట్లానే స్టేట్ జీడిపిలో అయోధ్య తాలూకు టూరిజము వన్ పాయింట్ ఫైవ్ మొత్తం టూరిజము యుఎస్జిడి యుఎస్ సారీ ఉత్తరప్రదేశ్ జిఎస్డిపిలో అంటే గ్రాస్ స్టేట్ డెవలప్మెంట్ అంటారు కదా, దా దాంట్లో జిఎస్డిపిలో ఒకటిన్నర శాతం టూరిజం నుంచే వస్తుంది అంటున్నారు. అసలు రామాలయాన్ని టూరిజంలో అనుసంధానించడం ద్వారా అంటే టూరిజం ప్యాకేజీల్లో అనుసంధానించడం ద్వారా ఉత్తరప్రదేశ్కి ఏటా నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆదాయం అదనంగా రాబోతుందట. మరి దీని నుంచి మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ప్రభుత్వాలు కానీ ఏమీ నేర్చుకోవా, నేర్చుకోలేరా? ఆ సత్తా లేదా, చిత్తశుద్ధి లేదా, కేవలం రాజకీయంగా కొట్టుకోవటమేనా? అంటే అవకాశాలు ఉన్నాయి. తిరుమల టెంపుల్ని మించిన టెంపుల్ మీరు చూపించగలరా? తిరుమల యాత్రని మించిన యాత్ర మనం ఎక్కడన్నా చూడగలమా?
అలానే ఇటుపక్క రామ మందిరంలోకి ధీటుగా భద్రాచలం ఉన్నది మనకి, యాదాద్రిని డెవలప్ చేశారు. మరి శబరిమల ఉంది కేరళలో. అంటే శబరిమల వచ్చేసి కేరళ అనుకోండి, నేను చెప్తుంది ఇక్కడ టూరిజంని టెంపుల్ టౌన్ టూరిజం కింద చేస్తున్నప్పుడు ప్రపంచ స్థాయి హబ్గా ఉత్తరప్రదేశం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక సంయుక్త కార్యాచరణ ప్రణాళికతో ముందుకెళ్తున్నాయి. ఇక్కడ వాళ్ళు ఖర్చు పెట్టేది ఎంతో తెలుసా? కేవలం ఐదు వేల కోట్లు. ఐదు వేల కోట్లతో వీళ్ళు ఇప్పటికే పన్నెండు వేల కోట్ల రూపాయల ఆదాయం ఆర్జించారు. రాబోయే మూడేళ్లలో పద్దెనిమిది వేల కోట్లకు చేరుతుంది అయోధ్య టూరిజం. అలానే డెబ్బై వేల కోట్లకి ఉత్తరప్రదేశ్ టూరిజం సైజు పెరగబోతుంది మార్కెట్. భక్తిని ఈ స్థాయిలో ప్రమోట్ చేయగలిగినప్పుడు భక్తికి భక్తి, ఆదాయానికి ఆదాయం, ఆధ్యాత్మిక శోభతో మనకి అయోధ్యపురిలో సిరుల పంట పండుతోంది అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏమన్నా కావాలా? ఇంకా మనం కొన్ని లెక్కలు కనుక తీస్తే భక్తుల సంఖ్యలో రెండు వేల ఇరవై మూడులో ఈ సంఖ్య అనేది కేవలం ఐదు కోట్లుగా ఉందట మొత్తం సందర్శకుల సంఖ్య అయోధ్యలో. ఎప్పుడైతే రామాలయాన్ని నిర్మించామో, భవ్య రామాలయంలో బాలరాముణ్ణి ప్రతిష్ఠించామో అన్నప్పుడు ఇది డబల్ అయిందట, పదిహేను కోట్లకు చేరిందట. డబల్ అంటే ఇంకా ఎక్కువ అనుకోండి. పదిహేను కోట్ల మంది అయోధ్యను దర్శించారట. ఈ సంఖ్య రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆరు నెలల్లోనే రెండు వందల ముప్పై మిలియన్లకి చేరిందట. ఇక రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యే నాటికి ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ మిలియన్స్ అంటే యాభై కోట్లకి చేరతారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి భక్తి అనేది ఎలాంటి ఒక వనరుగా మారిందనేది. మీరు ఇదొక్కటే కాదు, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ ఏడాదిలోనే నిర్వహించబడినటువంటి కుంభమేళాను కనుక మీరు చూసినట్లయితే కుంభమేళా ద్వారానే ఆరు లక్షల కోట్ల ఆదాయం వచ్చింది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. నిజమా కాదో పక్కన పెట్టండి. అది నిర్వహించిన తీరు, వాళ్ళు సమర్థించుకునే తప్పిదాలు ఎలా ఉంటాయంటే, అంతమంది చనిపోతే కుంభమేళాలో తొక్కిసలాట జరిగి ఏం ఇలాంటివి జరగవా, ఎక్కడా జరగవా అని ఇతర రాష్ట్ర ప్రతినిధులు కూడా, ఏది మన డిప్యూటీ సీఎం గారితో సహా అందరూ పోట్రిచ్చి కొట్టారు. మనకు గోదావరి పుష్కరాలులో తొక్కిసలాట జరిగితే అంటే అక్కడ ప్రభుత్వాల తాలూకు తప్పిదాలు ఉన్నా లేకపోయినా ఉత్తరప్రదేశ్ మన కుంభమేళాలో అక్కడేమి వేలం వేరుగా విఐపి సంస్కృతిని అలా ఇలా చేసేసి ఆ సీఎంఎల్ఏ మునగటం ఇలాంటివి చేయలే. కానీ ఇక్కడ మనకి పన్నెండేళ్ల క్రితం జరిగినటువంటి ఒక ఘోరం చూసాం గోదావరి పుష్కరాలకి. ఆ పుష్కరాల్లో తొక్కిసలాట కారణం ఈయన విఐపి ఘాట్లో మునగడమే అని ఒక విమర్శ ఉంది. విఐపి ఘాట్ని వదిలేసి జనం ఉన్న ఘాటుకు వచ్చారని. కానీ రేపొద్దున మళ్ళీ గోదావరి పుష్కరాలను కూడా కుంభమేళా తరహాలో నిర్వహించాలని సంకల్పించామంటే ముందు భయంతో అదిరిపోయే పరిస్థితి. దేనికి అంటే నిర్వహణ వీరికి చేత అవుతుందా లేదా, మనం పబ్లిసిటీ మీద దృష్టి పెడతాం కానీ పనుల మీద పెట్టం కదా అనేది ఒక విమర్శ, ఆరోపణ. మరి అందులో ఎంత నిజం ఉందనేది రేపొద్దున జరిగే పుష్కరాల నిర్వహణ ద్వారా తెలియబోతుంది.
నిజంగానే మన రాష్ట్రాల్లో గొప్ప అవకాశాలు ఉన్నాయి. రేపు గోదావరి పుష్కరాల్ని మనము ప్రమోట్ చేయగలుగుతాం. ఇప్పుడు కుంభమేళాలో మునగటము, ఆధ్యాత్మిక మేళాలు, భావాలు, అఘోరాలు, ఖగోళ దృశ్యాలు, ఇలాంటి స్టోరీలతో హోరెత్తిచ్చింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. మన మీడియా కూడా అనువదించుకొని తరించిపోయింది. మరి గోదావరి పుష్కరాల గురించి పబ్లిసిటీ ఇస్తే ఏం జరిగిందో అప్పుడు చూసాము. వేలం వెర్రి వేరు, భక్తి వేరు. దీనిని గమనించి దీనిని గమనంలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కనుక గోదావరి పుష్కరాలని ఒక రకంగా ప్రమోట్ చేయగలిగితే మనకే ఆదాయ వనరుగా మారుతుంది. ఈ విషయం CHANDRABABU నాయుడు గారికి బాగా తెలుసు. తెలుసు కాబట్టే టెంపుల్ టూరిజం అభివృద్ధి చెందబోతుందని పదం వాడారు. కానీ ఆయన చిత్తశుద్ధిగా దాని మీదే ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదాయం ఎక్కడికో వెళ్ళిపోతుంది. దానికి నేను ఇప్పుడు దాకా చెప్పిన ఉత్తరప్రదేశ్ తాలూకే చూడొచ్చు. అయితే మనకి ఈ ఉత్తరప్రదేశ్లోని టూరిజం కానీ అయోధ్య, కాశీ, మధుర, తాజ్మహల్ ఇలాంటి పెద్దవి ఉన్నాయి కాబట్టి టూరిజం రంగంలో విపరీతంగా ఆకర్షిస్తున్నారు. నాలుగు లక్షల కోట్ల ఆదాయం రామాలయాన్ని కలపడం ద్వారా ఏటా అదనంగా వస్తుందంటేనే వీళ్ళ శక్తి ఏంటో కనుక్కోవచ్చు. కానీ ఇంత జరుగుతున్నప్పుడు అక్కడ అభివృద్ధి జరుగుతుందా? జనాలు ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కొట్టుకుంటున్నారు టీ స్టాల్ దగ్గర అక్కడ ఇక్కడ. ఇది ఒకటి అడగాలని ఉంటుంది. బట్ దాన్ని పక్కన పెడితే వీళ్ళు ప్రమోట్ చేయడానికి వీళ్ళ దగ్గర సాధు సంతులు, హిందుత్వాన్ని మోసే కొంతమంది యోగులు, రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ మనకి ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి హిందుత్వం అంటే అదేదో ఒక చెడ్డ పేరులాగా చేసిన వాళ్ళు ఉన్నారు. హిందుత్వం అనే పదాన్ని తమకే సొత్తులాగా భావించడం ద్వారానే ఈ చిక్కులు వస్తున్నాయి. హైందవ సనాతన ధర్మం అనేది ప్రతి ఒక్కరిది, ఏ ఒక్క పార్టీదో కాదు, ఏ ఒక్క పార్టీదో కాదు అనేదాన్ని బలంగా తీసుకెళ్ళినప్పుడు ప్రతి వాళ్ళు ఈ ప్లాన్ ఏదైతే ఉందో టెంపుల్ టౌన్ లేదంటే టెంపుల్ టూరిజంకి విపరీతంగా వ్యాపార అవకాశాలు కలుగుతాయి. ఆ చుట్టుపక్కల ఉపాధి ఖచ్చితంగా. ఇప్పుడు మనకి కాలధర్మ చక్ర అనేది జరిగినప్పుడు, కాలచక్ర అమరావతి దగ్గర రెండు వేల ఐదులోనో మూడులోనో ఎప్పుడో జరిగింది, సరిగ్గా గుర్తులేదు నాకు. అప్పుడు ఎంత ఆదాయం వచ్చిందంటే రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ స్థానికులకి మాకు బాగా తెలుసు. అమరావతి దగ్గర ఒక చిన్న మామూలు ఇల్లు రెంట్కి పది రోజులకి ఐదు వేలు వసూలు చేశారు. దోచుకున్నారు వాళ్ళని అవతల. సరే, ఇది విమర్శ అనుకోండి, ఇంకోటి అనుకోండి, అంటే ఇలాంటి ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. ఈ శాశ్వతంగా ప్రాతిపదికన పెరగాలంటే ఈ టెంపుల్ టౌను లేదంటే టూరిజం కాన్సెప్ట్ని, టెంపుల్ టూరిజం కాన్సెప్ట్ని పద్ధతిగా నిర్వహిస్తూ ఇదిగో ఇలా దానిని భక్తి సొబగులు అద్దినప్పుడు జీడిపి కూడా టూరిజం అనేది ప్రత్యేకించి ఈ యొక్క ఏమంటారు మన ఈ భక్తి సందర్శకుల భక్తుల సందర్శన తాలూకు ఏమంటారు ఆర్థికాభివృద్ధి అనేది ఒక అంశంగా మారుతుంది ఆర్థికాభివృద్ధిలో. ఇది ప్రభుత్వాలలోని చిత్తశుద్ధిని బట్టి ఉంటుంది. లేకపోతే మధ్యప్రదేశ్కి ఈ డెస్టినేషన్ మ్యారేజెస్ కోసం వేరే రాజస్థాన్కి మధ్యప్రదేశ్కి వెళ్ళడం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో లేవా? తెలంగాణలో లేవా? ఇది మన వాళ్ళు ఉత్తరప్రదేశ్ విజయాన్ని నుంచి నేర్చుకోవాల్సిన విషయం అని నా భావన, అనగా ఫీలింగ్ అనమాట.